తర్వాత మా హస్బెండ్ అయితే కొన్ని క్రేజీ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. నాకు ఇప్పుడు తలుచుకుంటుంటే భలే నవ్వొస్తుంది. ఎవరైనా మీకు పెళ్ళైపోయిన తర్వాత మీ లైఫ్లో వచ్చే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో ఎవరైనా పీపుల్ వచ్చేసి మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి, మీరు ఇలాగే ఉండాలి, అలాగే చేయాలి, మీరు అదే చేయాలి, మీరు ఇదే చేయాలి అని చెప్తే మీరు ఏం చేస్తారు అని అడిగారు. అని అడిగితే అలా ఎందుకు చెప్తారు అని అడిగాను నేను. ఏమో చెప్తే ఏం చేస్తారు అని అయితే అడిగారు. నేనైతే చెప్పాను, ఫస్ట్ థింగ్ నేను ఒకళ్ళతో వాళ్ళ దగ్గర ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పించుకునే స్టేజ్లో నేను ఉంటానని నేను అనుకోను. మా పేరెంట్స్ నన్ను ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ఫస్ట్ నుంచి నేర్పుతానే ఉన్నారు. సో నన్ను చిన్నప్పటి నుంచి అవన్నీ చెప్తూనే పెంచారు కాబట్టి ఎవరితో అయినా చెప్పించుకునే అవసరం అయితే వస్తుందని ముందు నేను అనుకోను. ఇన్ కేస్ వాళ్ళు చెప్తే కనుక నేను ముందు అనలైజ్ చేయడానికి ట్రై చేస్తాను. వాళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు అంటే కావాలనే చెప్తున్నారా లేకపోతే నేను రాంగ్ అని ప్రూవ్ చేయడానికి చెప్తున్నారా అని ఆలోచించి అప్పుడైతే డెసిషన్ తీసుకుంటానని చెప్పాను. సో నాకు ఇప్పుడు ఇవన్నీ ఆలోచించుకుంటుంటే.